మనం పెరిగిన పాత కథలను ఊహించుకోండి. ఇక్కడ అసురులు బలహీనులను అణచివేసి, జ్ఞానులను ఎగతాళి చేసి, దాని మూలం వద్ద ప్రార్థనను అణచివేయడానికి ప్రయత్నించారు. వారు బిగ్గరగా, నిర్దాక్షిణ్యంగా, ఎల్లప్పుడూ ఎక్కువ శక్తి మరియు ఎక్కువ బంగారం కోసం ఆకలితో ఉండేవారు. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఆ కథలు ఎప్పుడూ గతానికి సంబంధించినవి కావు. మనం శ్రద్ధ చూపడం ఆపినప్పుడల్లా తిరిగి వచ్చే నమూనాల గురించి అవి హెచ్చరికలు. మన కాలంలో అసురను ప్రజలకు ఒక చిహ్నంగా కాకుండా చర్య యొక్క నమూనాగా భావించండి. ధైర్యంగా దుస్తులు ధరించిన క్రూరత్వం, నినాదాలతో కప్పబడిన దురాశ, సత్యం పట్ల ధిక్కారం మరియు అధికారంతో మత్తు ఇవి సంకేతాలు. ఇది ఏ మతం, ప్రాంతం, కులం లేదా సమాజం గురించి కాదు, మానవ గౌరవాన్ని దెబ్బతీసే ఎంపికల గురించి. ముసుగు మెజారిటీ లేదా మైనారిటీ కావచ్చు, పాలకుడు లేదా తిరుగుబాటుదారుడు, బాధితుడు లేదా విజేత కావచ్చు. ప్రవర్తన అది ముసుగు తొలగిస్తుంది. స్మార్ట్ ఫోన్లు మరియు అంతరిక్ష మిషన్ల ప్రపంచంలో ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడాలి? ఎందుకంటే యుద్ధభూమి మన తెరలకు, మన వీధులకు, ఇంట్లో మన సంభాషణలకు మారింది. తెలివైన ప్రచారంతో మనం మోసపోయినప్పుడు మనం గమనించకుండానే హాని కోసం సైనికులుగా మారవచ్చు. మరియు ఆ విధంగా అసురిక్ నమూనా నిశ్శబ్దంగా, సమర్థవంతంగా మరియు ప్రతిచోటా వ్యాపిస్తుంది. పొరుగువారిని సాధారణ లేబుల్స్తో లక్ష్యాలుగా మార్చడం ద్వారా మరియు ఖచ్చితత్వాలు అని కేకలు వేయడం ద్వారా ఇది ఎలా ప్రారంభమవుతుందో ఇక్కడ ఉంది. రువాండాలో రేడియో ద్వేషం నుండి నాజీ జర్మనీలో ప్రచార చిత్రాల వరకు చరిత్ర దీనిని పదే పదే చూపిస్తుంది. ఇంటికి దగ్గరగా ఉండటం, పుకార్లు మరియు కోపం విభజన సమయంలో ప్రాణాంతకమైన హింసకు ఆజ్యం పోశాయి. ఈ గాయాన్ని మనం ఇప్పటికీ మోసుకెళ్తున్నాం. అమానవీకరణ ఎల్లప్పుడూ మొదట వస్తుంది మరియు హింస ఒక నీడలాగా అనుసరిస్తుంది. తర్వాత తప్పుడు సమాచారం, ఫార్వర్డ్లు, నకిలీ ఉల్లేఖనాలు, క్లిప్డ్ వీడియోలు మరియు ఇప్పుడు డీప్ ఫేక్ల యంత్రాంగం వస్తుంది. ఇటీవలి సంవత్సరాలలో సందేశ అనువర్తనాల్లో పిల్లల అపహరణ పుకార్లు వ్యాపించిన తర్వాత అనేక భారతీయ రాష్ట్రాలు మూక దాడులను చూశాయి. తప్పుడు వార్తలు నిజం కంటే ఆన్లైన్లో వేగంగా ప్రయాణించగలవని అధ్యయనాలు చూపించాయి, ఎందుకంటే ఆగ్రహం పంచుకోగలదు. అసూరిక్ నమూనాకు ఇది తెలుసు మరియు ఖచ్చితమైన సమయంతో మన భయాన్ని మరియు కోపాన్ని పోషిస్తుంది. శబ్దం, కుంభకోణాలు, దోపిడీ, భూ ఆక్రమణలు, నకిలీ స్వచ్ఛంద సంస్థలు మరియు చీకటి నిధుల వెనుక నిశ్శబ్ద వ్యాపారం కూడా ఉంది. కొంతమంది గొంతులు బహిరంగంగా స్వచ్ఛత గురించి అరుస్తూ వెనుక తలుపుల ద్వారా ప్రైవేట్గా డబ్బును తరలిస్తాయి. వారు విప్లవం లేదా మోక్షాన్ని వాగ్దానం చేస్తారు, కానీ ప్రవేశ రుసుముగా మీ గుడ్డి నమ్మకాన్ని డిమాండ్ చేస్తారు.
ప్రోత్సాహకాలను అనుసరించండి, అప్పుడు మీరు తరచుగా వేదిక మధ్యలో దురాశ కూర్చోవడం చూస్తారు. కాబట్టి అది మనల్ని పట్టుకునే ముందు అసురిక్ నమూనాను ఎలా గుర్తించగలం? నాలుగు ఎర్ర జెండాల కోసం చూడండి: విధేయతను కోరుకునే భయం, అహంకారాన్ని పోషించే పొగడ్త, ప్రశ్నలను నిశ్శబ్దం చేసే కోపం మరియు సాక్ష్యాలను తిరస్కరించే తప్పుడు ఖచ్చితత్వం. ఒక సందేశం మిమ్మల్ని ఆలోచించడం మానేయమని, హడావిడిగా ద్వేషించమని లేదా చెక్కులు లేకుండా ఒక రక్షకుడిని విశ్వసించమని అడిగినప్పుడు విరామం ఇవ్వండి. ఆ విరామం మీ మొదటి కవచం. మీ రోజువారీ జీవితానికి సంబంధించిన ఒక సాధారణ తనిఖీ జాబితా ఇక్కడ ఉంది. పంచుకునే ముందు ఊపిరి పీల్చుకోండి మరియు ధృవీకరించండి. ఇది ఎవరు చెప్పారు, పూర్తి క్లిప్ ఏమిటి, ప్రాథమిక మూలం ఎక్కడ ఉంది? కనీసం మూడు విశ్వసనీయ అవుట్లెట్లను పోల్చండి, శీర్షికను దాటి చదవండి మరియు ఏదైనా ఇబ్బందిగా అనిపించినప్పుడు రివర్స్ ఇమేజ్ సెర్చ్ని ఉపయోగించండి. ఒక పోస్ట్ మీకు క్షణంలో కోపం లేదా గర్వం కలిగిస్తే, మీరు నటించే ముందు దాన్ని చల్లబరచండి. బలం కూడా సమాజం నుండి వస్తుంది. విభేదాల గురించి మాట్లాడండి, అవకతవకలను ఎలా గుర్తించాలో పిల్లలకు నేర్పండి మరియు హాని కలిగించే వారిని రక్షించే స్థానిక మధ్యవర్తులు మరియు న్యాయ సహాయ సమూహాలకు మద్దతు ఇవ్వండి. సాధారణ దూషణలను తిరస్కరించండి, బెదిరింపులను నివేదించండి మరియు గుంపుల పాలనపై చట్ట పాలనను రక్షించే నాయకులను ఎంచుకోండి. ఈ విధంగా సాధారణ రోజుల్లో స్థిరంగా, ప్రశాంతంగా, ధైర్యంగా ధర్మాన్ని ఆచరిస్తారు. అసురులు తరచుగా తెలివైనవారు మరియు శక్తివంతమైనవారని మన ఇతిహాసాలు మనకు గుర్తు చేస్తాయి, కానీ వారి తొలగింపు అహంకారం మరియు క్రూరత్వం. వివేకం గురించి, ద్వేషం లేకుండా వ్యవహరించడం గురించి, సత్యంలో స్థిరంగా నిలబడటం గురించి గీత మాట్లాడుతుంది. మన యుగంలో ఆ ధైర్యం నిశ్శబ్దంగా ఉంటుంది: అబద్ధాన్ని తిరస్కరించడం, స్నేహితుడిని సున్నితంగా సరిదిద్దడం మరియు అపరిచితుడిని రక్షించడం. ప్రతిరోజూ చేసే చిన్న చిన్న ఎంపికలు చీకటికి వ్యతిరేకంగా గోడగా మారతాయి. మనం ద్వేషాన్ని ముందుకు తీసుకెళ్లని మంచి ప్రశ్నలు అడిగే మానవుడిని మొదట చూసే సమాజాన్ని ఊహించుకోండి. దేవాలయాలు, మసీదులు, చర్చిలు మరియు గురుద్వారాలు ఒకే విధంగా శాంతి ప్రదేశాలు, రాజకీయాలకు యుద్ధభూమి కాదు. ఎక్కడ న్యాయం అనేది ఒక నినాదం కాదు, కానీ ఒక అలవాటు, ట్రాఫిక్ స్టాప్ల నుండి కోర్టు గదుల వరకు. ఆ భవిష్యత్తుకు మనలో ప్రతి ఒక్కరూ మెలకువగా, వినయంగా, దయగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది మీతో మాట్లాడినట్లయితే, రిమైండర్ అవసరమయ్యే ఒక వ్యక్తితో పంచుకోండి మరియు వ్యాఖ్యలలో మీ స్వంత అనుభవాన్ని మాకు చెప్పండి. మన గతాన్ని మన వర్తమానంతో స్పష్టత మరియు శ్రద్ధతో అనుసంధానించే మరింత ఆధారపడిన కథలకు ఇష్టపడండి మరియు సభ్యత్వాన్ని పొందండి. అన్నింటికంటే ముఖ్యంగా, మీ మనస్సును స్పష్టంగా ఉంచుకోండి, మీ హృదయాన్ని స్థిరంగా ఉంచుకోండి మరియు మీ చర్యలను గౌరవంగా ఉంచుకోండి. అసురులు ఎక్కడికి వెళ్ళలేదు, కానీ ఎంచుకునే శక్తి కూడా మనకి లేదు.